మన ఈ సంత ఏర్పాటు చేసిన అది తర్వాత మీ అందరితో కలవడం, I think it's my good luck to have that opportunity. So మీ అందరికీ దానికి చాలా ధన్యవాదాలు. శ్రీ కుమారస్వామి గారు చెప్పారు, గో ఆధారిత రైతు పరస్పర్ ఉత్పత్తిదారు సంఘాలు. ఇప్పుడు దీంట్లో చాలా మంది పేరు ఆయన మ్, గురించి చెప్పారు. ఇప్పుడు చూడండి, ప్రతి అందరూ అంటే వాళ్ళు వాలంటీర్గా పనిచేస్తున్నారు. అంటే దీని నుంచి వాళ్ళకి ఏదో పర్సనల్ బెనిఫిట్ వస్తుంది అంటే అలాంటి ఏం లేవు. వాళ్ళు సొంతగా ఏదైనా సమాజంకి మా వల్ల ఏదైనా బాగా మేలు జరుగుతుంది, ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, మేము కూడా దాంట్లో భాగస్వామి అవుతామంటే ఆ ఉద్దేశంతో మాత్రమే అందరూ ఒక కమిట్మెంట్ తో పని చేసుకుంటున్నారు. అదేవిధంగా ఒకే ఒక మీటింగ్, ఈ గో ఆధారిత ఇలాంటి మీటింగ్ లో.